మోహన్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్సీ, పిఆర్టీయు రాష్ట్ర మాజీ అధ్యక్షులు. నా పక్కకున్న ఆయన పూల రవీందర్, ఎక్స్ఎమ్మెల్సీ, మాజీ పిఆర్టీ నాయకులు. పేరి వెంకటరెడ్డి, పిఆర్టీయు రాష్ట్ర మాజీ అధ్యక్షులు. మిత్రులారా, ఈ నెల ఇరవై ఏడున గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికలున్నాయి. మరి రానున్న గ్రాడ్యుయేషన్ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారికి ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్స్, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్రంలో అధికారం ఉంది కాబట్టి నిరుద్యోగులు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్కు ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశం మరి మన కాంగ్రెస్ ప్రభుత్వంకే ఉంటుంది. కాబట్టి పట్టభద్రుడు ఆలోచన చేసి తీన్మార్ మల్లన్న గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మరి నిరుద్యోగ పట్టభద్రులు ఆలోచన చేయవలసిందిగా వారి దృష్టి తీసుకొస్తా ఉన్నాం. ఉద్యోగాలు కల్పించుటలో కాంగ్రెస్ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. మీరు చూశారు, వంద రోజులు రేవంత్ రెడ్డి గారి పరిపాలన వండర్ఫుల్ చేశాడు. ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చాడు. మరి ఎవరికి సాధ్యం కాదు అది. అలాంటిది మరి ఇంకా అద్భుతమైనటువంటి పరిపాలన రేవంత్ రెడ్డి గారు చేయబోతా ఉన్నారు. ఏంటంటే ఉపాధ్యాయుల పోస్టులే చాలా క్రియేట్ కాబోతా ఉన్నాయి. హై స్కూళ్ళల్లో గెస్టెడ్ హెడ్ మాస్టర్స్ వేల కొద్ది ఖాళీ ఉన్నాయి, వేల కొద్ది. స్కూల్ అసిస్టెంట్లు హై స్కూళ్ళల్లో వేల కొద్ది ఖాళీలు ఉన్నాయి. మరి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భర్తీ చేయడానికి మెగా డిఎస్సి ప్రణాళిక తయారవుతుంది. మరి ఎన్నికలు కాగానే కోడ్ ముగియగానే మరి డిఎస్సికి ప్లా ప్రణాళిక తయారు చేస్తున్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా నిరుద్యోగులందరినీ సాధ్యమైనంత వరకు ఎక్కువ ఉద్యోగాలు అవకాశం కల్పించి మిమ్మల్ని ఉద్యోగస్తులుగా మార్చడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సంసిద్ధంగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు తెలుసు, పాఠశాలలు అభివృద్ధి చేయడానికి ఆరు వందల కోట్ల రూపాయలు ఈ మధ్యనే నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా పాఠశాలలో యూనిఫామ్, షూజు ఇవన్నీ కూడా పా పాఠశాల తెరిచేలోగానే అంది అందజేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. దీన్ని బట్టి ఉద్యోగులు ఉపాధి కూడా కల్పించడానికి నిర్ణయం తీసుకుంటారు. కోడ్ ఉంది కాబట్టి ఏ దాంట్లో ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయని ఇప్పుడు చెప్పలేకపోతా ఉన్నారు. కోడ్ ముగియగానే మరి మెగా డిఎస్సి ద్వారా వేలాది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయడం జరుగుతుంది. మెగా టెట్ అనేటువంటిది ఉపాధ్యాయులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మొన్ననే ఎగ్జామినేషన్ అయింది కాబట్టి పాస్ అయిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒకసారి ఆలోచన చేయండి. పట్టభద్రులు మరి మన గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు కాబట్టి ఎవరికి ఓటేస్తే ఉద్యోగం అవకాశం ఉంటుంది అనేది ఆలోచన చేసి కాంగ్రెస్ ప్రతిపాదించిన కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటేయాల్సిందిగా మరియు మరి కోరుతూ ముగిస్తా ఉన్నా. పూల రవీందర్.
మీడియా మిత్రులకు నమస్కారం. మే ఇరవై ఏడవ తేదీ జరగబోయే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నను గెలిపించాలని చెప్పి గ్రాడ్యుయేట్స్ అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు వారిని గెలిపించాలని, దాంతో నిరుద్యోగులకు ఉద్యోగులకు అందరికీ ఒక అనుసంధానకర్తగా ఉంటాడు ప్రభుత్వానికి, నిరుద్యోగులకు అని చెప్పి తెలియజేయడం. మే ఆరవ తేదీ తర్వాత మా ఉపాధ్యాయ మిత్రులందరికీ ఎస్జిటి నుండి స్కూల్ అసిస్టెంట్, స్కూల్ అసిస్టెంట్ నుండి హెడ్ మాస్టర్ పదోన్నతులు నిర్వహించడానికి మరి ఒప్పుకోవడం జరిగింది. వేల సంఖ్యలో రేపు బదిలీలు, పదోన్నతులు జరగబోతున్నాయి. వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి కుటుంబంలో ముగ్గురు నలుగురు గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. మీరంతా మరి రేవంత్ రెడ్డి గారి, సీఎం గారి ఆలోచన మేరకు తీన్మార్ మల్లన్నను గెలిపించాలని, ఇటు విద్యార్థులు, నిరుద్యోగులు ఇప్పటికే ముప్పై వేలు భర్తీ చేయడం, ఆ విధంగానే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా నిరుద్యోగులకు ఉన్నారు. వీరిని గెలిపించడంతో ఇంకా త్వరితగతిన డిఎస్సి కావచ్చు, ఇతర శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు భర్తీ చేస్తారు అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. Thank you.
రేపు జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మీ ద్వారా మూడు జిల్లాల ఉద్యోగస్తులకు, నిరుద్యోగులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఒకసారి ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నా. పది సంవత్సరాలు నిరుద్యోగులు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది ఎదుర్కోవడం జరిగింది. కాంగ్రెస్ అయి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట గ్రాడ్యుయేట్ ఎన్నికలు అనేది మన ముందున్నటువంటి సమస్య. మళ్ళీ కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్నకు మ్యాండేట్ ఇవ్వడం జరిగింది కనుక ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు వేసి తీన్మార్ మల్లన్నని గెలిపించినట్లయితే మనకున్నటువంటి సమస్యలన్నీ కూడా అధిగమించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ లేవు, అదే రకంగా మనకు తెలుసు డిఏలు లేవు, అన్ని సమస్యలు ఈరోజు పెండింగ్ ఉన్నాయి. దాంతోపాటు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవు. మళ్ళీ ఈరోజు ఏపీపీఎస్ ద్వారా కానీ, అదే రకంగా ఉద్యోగ డిఎస్సీల ద్వారా కానీ అందరికీ కూడా లాభం జరగాలంటే ఖచ్చితంగా రేపు జరగబోయేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మేధావులంతా ఆలోచన చేసి తీన్మార్ మల్లన్నను గెలిపించవలసిందిగా నేను వాళ్ళందరి గ్రాడ్యుయేట్ నిరుద్యోగులందరికీ కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
సార్ మోహన్ రెడ్డి కేటీఆర్ సంచలన కామెంట్స్ చేస్తున్నాం. తీన్మార్ మల్లన్న బహిరంగ క్రీడల తాళిబొట్లు కొట్టేసే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ బరిలో దింపిందని తీన్మార్ మల్లన్నపై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఏం సార్, మేము దాని మీద కామెంట్ చేయలేము సార్. మేము ఉద్యోగస్తుల నుంచి వచ్చిన వాళ్ళం, రాజకీయం మాట్లాడం మేము. ఇప్పుడు ఎందుకంటే కాంగ్రెస్లో చేరినాం కాబట్టి ఎమ్మెల్సీలుగా కాంగ్రెస్ కొరకు పనిచేస్తూ ఉన్నాం. మేము వేరే రాజకీయ పార్టీలను మేము విమర్శించాము. మేము చేసింది చెప్తాము, జరగబోయేది చెప్తాము, వాస్తవాలు చెప్తాము మాకు సాధ్యమైనంత వరకు. కట్టారే ఆలోచించుకున్నారు.